హలో అండి, నేనైతే ఈరోజు వీడియోలో అమెరికాలో ఇల్లు ఎలా కొనాలి, దానికైతే చాలా పెద్ద process ఉంటుంది. ఆ process అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ వీడియోలో అయితే మొత్తం చెప్పట్లేదు, ఇదైతే పార్ట్ 1, నెక్స్ట్ పార్ట్ 2 కూడా చేస్తాను, మరి లెంత్ ఎక్కువైపోద్దని. ఇక్కడైతే అమెరికాలో అయితే ఈ ఒక్క స్టేట్లోనే కదా, ఏ స్టేట్లో అయినా మనం ఇల్లు కొనాలంటే చాలా పెద్ద process ఉంటుంది. చాలా ఫ్యాక్టర్స్ని బట్టి మనకి డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ నెంబర్ స్టెప్ 1 అయితే మీరు ఇల్లు కొనక ముందరైతే మీకు అసలు ఇక్కడ ఎవరు తెలియదు అనుకోండి. చాలామందికి చుట్టాలు వాళ్ళ వాళ్ళే ఉంటారు, అంటే ఫ్రెండ్స్ సర్కిల్ అలా చాలామందే ఉంటారు ఇక్కడ. ఒకే దగ్గర కాకపోయినా ఒకే స్టేట్లో అయినా ఉంటారు. వాళ్ళ ద్వారా తెలుసుకుంటారు ఇన్ఫర్మేషన్. అసలు ఏం ఐడియా లేదనుకోండి, మీకు ఎవరు తెలియదు అనుకోండి, అప్పుడు ఇక్కడ కొన్ని యాప్స్ ఉంటాయి, ఫేమస్ యాప్స్. అంటే ఎక్కువ ఉండేది ఫస్ట్ నెంబర్ 1 జిల్లా అని ఒకటి ఉంటుంది, తర్వాత రియల్టర్స్, ఇంకా చాలా యాప్సే ఉంటాయి. ఇవైతే ఫేమస్. మీరు ఆ రియల్టర్స్ని పట్టుకుంటే అంటే వాళ్ళతో కాంటాక్ట్ అయితే వాళ్ళు చెప్తారు మొత్తం ఇన్ఫర్మేషను. ఇంకా జిల్లాలో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. అంటే ఇప్పుడు ఇల్లు పెడతారు, అది ఎంత ప్రైస్కి వస్తుంది, అది మొత్తం దాని గురించి, అది ఎన్ని బెడ్రూమ్స్, అలా మొత్తం A to Z information అంతా దాంట్లోనే ఉంది. మనకి ఏ డౌట్ వచ్చినా కూడా మనకి ఆ జిల్లాలో ఏ డౌట్ వచ్చినా ఈ రియల్టర్స్ని పట్టుకుంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా చెప్తారు వాళ్ళు. అదే అసలు నెక్స్ట్ ఫ్యూచర్లో సేల్ అవుద్దా లేదా, లేదా అది డిమాండ్ ఉన్న ఏరియానా లేదా అని. ఎందుకంటే వాళ్ళకి తెలిసినంత మనకు తెలియదు కదా, వాళ్ళైతే చాలా ఇల్లులు సేల్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఫ్యూచర్లో ఏ డిమాండ్. సపోజ్ మనం కొన్నిసార్లు కొంతమంది ఇండియాకి వెళ్తే అలా అమ్మేస్తుంటారు ఇల్లులు. అప్పుడు ఏదో ఒక రీజన్స్, కొంతమంది అయితే వేరే స్టేట్కే మూవ్ అయిపోతుంటారు వాళ్ళ జాబ్ పర్పస్, ఏదో ఒకటి రీజన్స్ కారణాల వల్ల. అందుకనే అండి రియల్టర్ని పట్టుకుంటే బెస్ట్. ఆ రియల్టర్స్ను కూడా మీరు ముందరగా మీకు ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే అడగ కనుక్కోండి ఎవరు బెస్ట్ రియల్టర్ అండి, వాళ్ళ ద్వారా నుంచి అయితే వెళ్తారు ఇక్కడ మోస్ట్లీ. ఇంకా జిల్లాలో అయితే చెక్ చేస్తూనే ఉంటారు. కొన్నిసార్లు పెట్టిన వెంటనే సేల్ అయిపోతుంటాయి ఇల్లులు. ఇప్పుడు నేను చెప్పిందంతా ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ స్టెప్ చూసుకుంటే మనకి స్టెప్ 2 అయితే మనకి ఇక్కడైతే కొత్త ఇల్లులే ఏం కొనరు. ఆల్రెడీ అంటే వేరే వాళ్ళు వేరే స్టేట్కి మూవ్ అయితే అలా అమ్మేస్తుంటారు, అవి కూడా కొంటుంటారు. అవేమి చూడ్డానికి పాతగా అలా అయితే ఏముండవు, ఎందుకంటే జస్ట్ కొన్ని ఇయర్స్ ముందర కట్టినవైతే అలా మనకి ఇప్పుడు కొత్తగానే ఉంటాయి మోడల్స్ అన్నీ. ఫస్ట్ మీరు అసలు కొత్త ఇల్లు కొనాలనుకుంటున్నారా అంటే కొంతమందికి ఇష్టం ఉండవు కదా, అప్పుడే కన్స్ట్రక్ట్ చేసిన ఇల్లులే కొంటుంటారు, పాత కొనడానికి ఇష్టపడరు. సో ఫస్ట్ వాళ్ళు డిసైడ్ అవ్వాలి మనం ఫస్ట్ పాత ఇల్లైనా ఓకేనా కొత్త ఇల్లా అని. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పిల్లలు ఉండే వాళ్ళైతే కొంచెం పెద్ద ఇల్లు, ఖచ్చితంగా పెద్ద ఇల్లు నేను చూపిస్తున్నాను కదా ఇంట్లో, ఇవన్నీ అయితే పిల్లలు ఉండే వాళ్ళే పెద్ద ఇల్లులు కొంటారు. ఎందుకంటే వాళ్ళకైతే ఇలాంటి ఇల్లులో అయితే మనకి మీడియా రూమ్స్, పిల్లలు ఆడుకోవడానికి సపరేట్ టాయ్స్ రూమ్స్ అలా ఉంటాయి. మనం వన్ ఫ్లోర్ అంటే ఎక్కువ చిన్న ఇల్లు తీసుకున్నాం అంటే మాత్రం పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుద్ది. ఇప్పుడు నేను చూపించే అలాంటిదైతే పిల్లలు ఉన్న వాళ్ళైతే ఎక్కువ ఇలాగే ప్రిఫర్ చేస్తుంటారు పెద్ద ఇల్లులు. నెక్స్ట్ మెయిన్ స్టెప్ ఏంటంటే ఇక్కడ పిల్లలు ఉండే వాళ్ళు ఏంటంటే schools, మన ఇండియన్స్ అయితే ఎక్కువ స్కూల్స్కి ప్రిఫర్ చేస్తారు. అంటే ఇక్కడ మన ఇండియాలో అయితే మనం ఏ స్కూల్ అయినా చేరొచ్చు కదా, ఇంకా అంటే అక్కడే చేరాలి, మన ఇంటి దగ్గర ఉన్న స్కూలే చేరని రూల్ ఏం లేదు, ఎక్కడైనా చేరొచ్చు కదా. ఇక్కడైతే ఆ రూల్ ఉండదు. ఇక్కడ కొన్ని కౌంటీస్ ఉంటాయి అన్నమాట. మనకి ఇండియాలో ఇలా కొన్ని వీధులు అలా ఉంటాయి, అలాగే ఇక్కడ కొన్ని కౌంటీస్ ఉంటాయి. ఆ కౌంటీస్కి కొన్ని కౌంటీస్ కలిపి ఒక స్కూల్ ఉంటుంది, అక్కడే చేరాలి. మనకైతే ఇంకొక ఆప్షన్ అయితే ఉండదు, ఆ స్కూల్లోనే చేరాలి. అందుకే మన ఇండియన్స్ అయితే ఎక్కువ స్కూల్స్కి ఇక్కడైతే చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ముందరగానే వాళ్ళు సెర్చ్ చేసుకుంటారు ఎక్కడైతే మన ఇండియన్స్ స్కూల్ డిస్ట్రిక్ట్ schools ఎక్కడ బాగున్నాయో అని. సో ఎక్కువ మన వాళ్ళు ఫస్ట్ నెంబర్ 1 ప్రిఫరెన్స్ ఇచ్చేది అయితే స్కూల్స్కే కాబట్టి సో బాగున్న schools దగ్గరే కొంటుంటారు ఇలా ఇల్లులన్నీ. ఇదైతే చాలా మెయిన్ స్టెప్ ఇక్కడ అందరూ పాటిస్తుంటారు. నెక్స్ట్ ఇంకోటి, మీరు పాత ఇల్లు కొన్నా కూడా కొన్ని ఇయర్స్ ముందరే కొనండి, మరీ పాతగైతే ఇక్కడ ఎవరు అంత కొనరు. ఎందుకంటే దాంట్లో అప్గ్రేడ్స్ అంటే రిపేర్లు అవన్నీ ఇంకా మనమే చేయించుకోవాలి. ఇప్పుడు లాగుండా అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ఎవరికి నచ్చవు కూడా. అందుకని మరీ పాత ఇళ్ళకైతే ఎవరు కొనరు ఇక్కడ. కొన్ని ఇయర్స్ ముందరవి లేదా అప్పటికప్పుడు రియాల్టర్ని పట్టుకు అంటే ఇలాగే మాకు కావాలి అని చెప్తే వాళ్ళు అలాగే కన్స్ట్రక్ట్ చేస్తారు. మనకు నచ్చిన వాళ్ళే ఒక 4-5 మోడల్స్ చూపిస్తారు, మనకు నచ్చింది ఒకటి సెలెక్ట్ చేసుకుంటే అలాగే కట్టిస్తారు వాళ్ళు. ఇంకొక ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ అందరు రియాల్టర్స్ నుంచే వెళ్తారు, అంటే వాళ్ళ ద్వారా నుంచే. ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ తెలిసినా తెలియకపోయినా సో వాళ్ళ నుంచి వెళ్తే మనకి రేపు ఒకసారి ఇల్లు అమ్మాలనుకున్నా కూడా ఏదైనా కూడా మనకు అప్గ్రేడ్స్ అయినా ఏదైనా కూడా వాళ్ళు హెల్ప్ చేయగలుగుతారు. లేదంటే మనం ఏం చేయలేము, ఇంకా మన ఓన్గానే అంతా చూసుకోవాలి చేసుకోవాలి. సో రియాల్టర్స్ నుంచే ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు. ఈ స్టెప్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే మన ఇండియన్స్ ఉన్న చోట అక్కడ మాత్రమే కొంటుంటారు ఇల్లులు, ఇక్కడ అమెరికన్స్ వాళ్ళు ఉన్న చోట మాత్రమే కొంటుంటారు ఇల్లులు. ఎందుకంటే వాళ్ళ కల్చర్స్ మన కల్చర్స్ కంప్లీట్గా డిఫరెంట్ కాబట్టి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ అయితే స్టార్టింగ్ బేసిక్ స్టెప్స్. నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం కవర్ చేస్తాను లోన్ గురించి. ఇక్కడైతే ఇల్లు కొనడం అంత ఈజీ అయితే అస్సలు అంటే అస్సలు కాదు, చాలా process ఉంటుంది చెప్పలేనంత. లోన్స్ అని అవని ఇవని అప్గ్రేడ్స్ అని చాలా అంటే చాలా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మొత్తం కవర్ చేస్తాను. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.